Hyderabad Cherlapally పారిశ్రామిక వాడలోని సిఐఏ హాల్లో B N I grand చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా ఆధ్వర్యంలో గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్ ను ఘనంగా నిర్వహించారు. ఎంటర్ప్రెన్యూర్షిప్ రెండు పాయింట్ సున్నా ఛాలెంజెస్, ఆపర్చునిటీస్ వే అహెడ్ అనే అంశంపై ప్రత్యేక ప్యానెల్ చర్చ జరిగింది. ఈ చర్చలో మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రైజెస్ రంగంలో వ్యాపార వృద్ధి వ్యూహాలు అన్వేషించడంపై దృష్టి సారించారు. ఈ ప్రతిష్టాత్మక ప్యానెల్లో హైదరాబాద్ assistant P F commissioner J Srinivas, E S I N deputy director Mahesh Narala, నిశ్చయిన్స్ సహ వ్యవస్థాపకుడు C E O Lakshmi Narasimhamurthy, builders and farmers L L P వ్యవస్థాపకుడు వి రాజేష్, బ్రాట్ గ్యాప్ కన్సల్టెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు విపిన్ సింగ్, థియోస్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు సందీప్ రెడ్డి, సింఫిన్స్ క్యాపిటల్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు హరిసూర్య తదితరులు పాల్గొన్నారు. ఈ చర్చను ప్రముఖ మోడరేటర్, లిటిల్ స్పార్క్ గ్లోబల్ వ్యవస్థాపకుడు టి సతీష్ కుమార్ సమర్థవంతంగా నడిపించారు. ఈ సందర్భంగా బిఎన్ఐ గ్రాండ్ చాప్టర్ కు చెందిన నూట ఎనిమిది మంది సభ్యులు నిర్వహించిన ఎక్స్పోలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఈ ఎక్స్పోలో ప్రత్యేక ఉత్పత్తులు, సేవలను ప్రదర్శించారు. టెక్నాలజీకి సంబంధించిన క్లౌడ్ సేవలు, హెచ్ఆర్ సాఫ్ట్వేర్, కంప్యూటర్లు, యాక్సెసరీస్, కాపీ హక్కు సేవలు, కార్పొరేట్ వీడియోగ్రఫీ, మానవ వనరుల సేవలు, అకౌంటింగ్ సాఫ్ట్వేర్ వంటి ప్రొఫెషనల్ సేవలు, రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించిన విల్లాలు, ప్రీఫాబ్ సొల్యూషన్లు, ఎలివేటర్లు, డ్రై మిక్స్ ఉత్పత్తి జనరేటర్లు, ఫర్నిచర్, కార్పొరేట్ గిఫ్ట్ వంటి కార్పొరేట్ అవసరాలు, currency exchange, insurance, integrated facility management, dental సేవలు వంటి ఇతర ఆఫరింగ్స్ ఇందులో భాగమయ్యాయి.
And one of the best campuses that A P Telangana has ever had. So a huge round of applause for creating an infrastructure like this for businesses. And let me tell you, these eight hundred industries that are here in Cherlapally are actually helping forty thousand families. That's the impact this particular area is creating. So it's amazing how we have got an opportunity to present ourselves here and how so many industries and industrialists come together, how we can benefit each other. We are not people from Just Dial, we're not random people. We are successful, credible business owners holding. So to all the people who do not know B N I in this room, B N I is a Organization where we have successful, credible business growth partners, how our services and our products can impact many more businesses across the world, how our products and services can help so many people scale up their own businesses. And that's how this entire organization has come together.
Industrial area. So in this Cherlapalli industrial area, we have about uh, fifteen hundred units running over here. So in this, so many M S M Es are there, micro, small, medium enterprises. So we have a small number of quantity, very less in uh, large scale. But even though we have, we are facing so many challenges with getting orders and uh, government issues, like as P S told. So we have challenges many. So I request all the my entrepreneur, co-entrepreneurs to utilize this platform. And also I congratulate B N I to organizing this type of uh, uh, many more uh, organizations to should be running over here. So I welcome B N I for uh, next future. Thank you very much.
అండి, నా పేరు వంశీ. నేను బిఎన్ఐ గ్రాండ్ చాప్టర్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఆ, కార్మిక చట్టాలు, తర్వాత బిజినెస్ ఆంటర్ప్రీనర్స్కి సంబంధించిన మేము ఒక ఫైర్ చాట్ అని ఒక ప్రోగ్రామ్ చేసాం మేము ఈరోజు. ఈరోజు దీనివల్ల ఏంటంటే బిజినెస్ ఈరోజు చర్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్కి సంబంధించిన వాళ్ళ ప్రాబ్లమ్స్ కానివ్వండి, దానిపైన డిస్కషన్ అండ్ ఒక చిన్న ఎగ్జిబిషన్ కూడా పెట్టాము మా చాప్టర్కి సంబంధించి. మాది బిఎన్ఐ అనే ఆర్గనైజేషన్ మాది. ఆ, మేము గ్రాండ్ అనే చాప్టర్ నుంచి ఉన్నాం మేము ఇక్కడ. ఈరోజు చాలా ఇండస్ట్రీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, వాటికి సంబంధించిన ఇష్యూస్ పైన ఈరోజు ఇక్కడ డిబేట్ చేయడం జరిగిందండి. Thank you. సరిపోతుందండి, ఇంకేమైనా కావాలి?
గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్ అని ఒక సెమినార్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇది ఆర్గనైజ్ చేసేది బిఎన్ఐ గ్రాండ్ అనే ఒక చాప్టరు. బిఎన్ఐ అనేది ఒక నెట్వర్కింగ్ ఆర్గనైజేషన్. ఇది వరల్డ్ వైడ్ ఉంది. అది దాని చాప్టర్ గ్రాండ్ అనేది మా చాప్టర్ అనమాట. బి మా చాప్టర్లో ఒక హండ్రెడ్ ప్లస్ ఆంటర్ప్రినర్స్ ఉన్నారనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. వాళ్ళు ఆ, ఎలా ఇండస్ట్రీ వాళ్ళతో కనెక్ట్ చేయాలనేది ఒక పర్టికులర్ థాట్ ఉండే, దానిదే ఈ గ్రాండ్ ఇండస్ట్రియల్ కాన్క్లేవ్. దీంట్లో ఏంటంటే వీరు ఒక ఒక సెమినార్ నడుస్తుంది ఇప్పుడు. ఆ, ఒక ఆంటర్ప్రినర్కి ఏమేం కావాలి, ఏమేం ఛాలెంజెస్ ఉంటాయి, ఆ ఛాలెంజెస్ని ఎలా మనము you know ఆబ్స్టికల్ని ఎలా మనం దాన్ని ఆ, ఇది చేయగలుగుతాము, అండ్ నెక్స్ట్ లెవెల్ ఎలా తీసుకెళ్ళచ్చు ఈ ఆంటర్ప్రినర్షిప్, ఒక టెక్నాలజీ ఎలా వాడచ్చు దీంట్లో, బ్రాండింగ్ ఎలా చేయొచ్చు, ఇలాంటి ఒక ఐడియాస్ ఈ చర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ వాళ్ళ అసోసియేషన్తో మనం ఈ పర్టికులర్ ఈవెంట్ చేస్తున్నాం. ఇక్కడ ఇక్కడ మా స్టాల్ మెంబర్స్, మా మెంబర్స్ అందరు ఇక్కడ చాలా స్టాల్స్ పెట్టారు. వీళ్ళందరూ ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు ఎక్స్పర్ట్ అనమాట. కొంతమందరు లోన్లో ఎక్స్పర్ట్, ఇంకో పర్సన్ ఆంటర్ప్రినర్షిప్లో, వేరే అతను dental, different different ఏరియాస్లో మేము ఉన్నాం. ఇదన్నీ ఈ పర్టికులర్ చర్లపల్లి అసోసియేషన్ ఎందుకు చేస్తున్నాం అంటే, వీళ్ళకి ఇక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్ట్కి మా పర్టికులర్ సర్వీసెస్ ఎలా ఇవ్వచ్చు, ఇలాగే మేము మిగతా పర్టికులర్ ఇండస్ట్రియల్ ఏరియాస్లో కూడా వెళ్ళి ఇలాంటి ఒక ఎక్స్పో చేయాలని నెక్స్ట్ వన్ ఇయర్లో ప్లాన్ ఉందన్నమాట. సో ఈరోజు ఇక్కడ different different areas P F commissioner and E S I commissioner, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సంజనా షా, మరి అందరు మెంబర్స్ అందరు ఇక్కడ ఉన్నారు. సో ఇట్లా ఇది ఒక మంచి ఒక ఆంటర్ప్రినర్స్కి ఒక మంచి నెట్వర్కింగ్ ఆపర్చునిటీ, కొలాబరేషన్ చేయడానికి, బిజినెస్ని ముందు తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ.